హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఈ వీడియోలో నేను అమెరికా వీసా ప్రాసెస్లో వచ్చిన చేంజెస్ ఏంటి అనేది చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. సో America visa process వచ్చేసి రెండు విధాలుగా ఉంటుందండి. అదేంటంటే ఒకటి ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ, సెకండ్ వచ్చేసి drop box ఆప్షన్ అనమాట. సో ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ మన అందరికీ తెలిసిందే, మనమే వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చుకుంటాము. సో drop box ఆప్షన్ అంటే ఏంటంటే ఆల్రెడీ మనకి వీసా ఉందనుకోండి, either H one, L one, B one, B two ఇలా మనకి ఏదైనా వీసా ఉండి ఆ వీసా ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి. ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ రీస్టాంపింగ్ కోసం మన డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళి డ్రాప్ బాక్స్లో ఇస్తే వాళ్ళు ఏంటంటే మన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని మనకి వీసా స్టాంప్ వేసి మళ్ళీ పంపిస్తారనమాట. మనం ఇన్ పర్సన్ వెళ్ళే అవసరం లేకుండా అక్కడికి వెళ్ళి మన డాక్యుమెంట్స్ మొత్తం డ్రాప్ చేసి వస్తాము. సో ఇది drop box ఆప్షన్ అన్నట్టు. సో ప్రజెంట్ అయితే ఇన్ పర్సన్ ఇంటర్వ్యూలో అయితే ఏం చేంజెస్ ఏం రాలేదు. సో డ్రాప్ బాక్స్లో అయితే మాత్రం కొన్ని చేంజెస్ వచ్చాయి. సో అవేంటంటే drop box ఆప్షన్ ఎలా ఉండిందంటే ఇంతకు ముందు మన వీసా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఫోర్ ఇయర్స్లో మళ్ళీ మనం రీస్టాంపింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు ఎప్పుడైనా. సో ఆ ఫోర్ ఇయర్స్ టైం అనేది ఇప్పుడు వన్ ఇయర్కే పెట్టేశారనమాట. సో మన వీసా ఎక్స్పైర్ అయిపోయింది, సో మనం ఇప్పుడు అప్లై చేసుకోలేదు, ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. సో వన్ ఇయర్ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా వెళ్ళి ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మనమైతే drop box ఎలిజిబిలిటీ మనకి అర్హత లేదన్నట్టు. సో ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ ఏంటంటే మనమే వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వాల్సి ఉంటుంది కదా. సో ఇంటర్వ్యూ ఇచ్చే ప్రాసెస్లో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి ఉంటుంది, సో ఇంటర్వ్యూయర్ని బట్టి ఉంటుంది, అది రావచ్చు రాకపోవచ్చు visa. So drop box option అనేది మనకి చాలా best option. So one year లోపు కనుక అయితే మాత్రం మనం డ్రాప్ బాక్స్కి అప్లై చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది కొత్త రూల్ ఏం కాదు, ఇది మనకి ఇంతకు ముందే ఉందన్నమాట. బిఫోర్ కోవిడ్ వచ్చేసి ఈ రూల్ వన్ ఇయర్ ఇలానే ఉండేది. సో కోవిడ్ తర్వాత ఏమైందంటే ఒక్కసారిగా జనాలందరూ వెళ్ళడం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అప్పుడు ఫోర్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేశారు. సో ఇప్పుడు ఆ ఫోర్ ఇయర్స్ నుంచి మళ్ళీ బ్యాక్ వన్ ఇయర్ పెట్టేశారనమాట. సో మన వీసా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ లోపే మనం అయితే drop box ఆప్షన్ కావాలి అనుకుంటే మాత్రం వన్ ఇయర్ లోపే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రూల్ వచ్చేసి మనకి జనవరి ఫస్ట్ నుంచి అప్లై అవుతుందండి. మన వీసా ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది, వన్ ఇయర్ దాటిపోయింది. సో వన్ ఇయర్ దాటిపోయిన తర్వాత మనము డ్రాప్ బాక్స్ ఎలిజిబిలిటీకి అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నాము, మనకి ఎప్పుడో ఏప్రిల్లోనే ఎప్పుడో దొరికి దొరికింది అనుకోండి. సో అప్పుడు మనము ఆల్రెడీ వన్ ఇయర్ దాటిపోయింది కాబట్టి మనకు అపాయింట్మెంట్ దొరికినా కూడా మనం అయితే ఎలిజిబుల్ కాదు, మళ్ళీ ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అదైతే మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి.
మనము ఆల్రెడీ వీసా ఫీజు కట్టాం కదా డ్రాప్ బాక్స్కి, మళ్ళీ ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకి డబ్బులు కట్టాలా అంటే అవసరం లేదండి. సో మనం వీసా పోర్టల్లోకి వెళ్ళేసి టికెట్ రైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ టికెట్ రైజ్ చేసుకునేటప్పుడు వాళ్ళతో చాట్ చేస్తే వాళ్ళు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తారు మనకి. సో visa drop box కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకి వాళ్ళు కన్వర్ట్ చేస్తారు అన్నట్టు. సో ఇదైతే చెక్ చేసుకోండి. సెకండ్ డ్రాప్ బాక్స్లో వచ్చిన సెకండ్ చేంజ్ ఏంటి అంటే drop box లొకేషన్ అన్నమాట ఇది. సో drop box లొకేషన్ ఏంటంటే మనము ఉన్న లొకేషన్లో కాకుండా మనం ఇప్పుడు సపోజ్ డ్రాప్ బాక్స్కి అప్లై చేసుకున్నాము, మనకి ఎక్కడో ఢిల్లీలో దొరికింది అపాయింట్మెంట్. సో మనం వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాము. ఇన్ కేస్ మనం ఆ లొకేషన్కి వెళ్ళలేకపోతే మనం ఉన్న లొకేషన్లోనే హైదరాబాద్లోనే మనం వెళ్ళి మన డాక్యుమెంట్స్ అనేది డ్రాప్ చేసి రావచ్చు. సో దీనికి కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అప్రాక్సిమేట్గా తొమ్మిది వందల వరకు అవుతుంది అని చెప్తున్నారు. సో ఈ drop box ఆప్షన్ అనేది కొంచెం యూస్ఫుల్గానే ఉంది. ఎందుకంటే మనం మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఇవన్నీ చేసుకోవాలంటే అందరికి అవ్వదు కాబట్టి ఏ లొకేషన్లో ఉన్నా కూడా మనం అయితే డ్రాప్ బాక్స్కి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ఎక్స్ట్రా ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. టైం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. మన డాక్యుమెంట్స్ అక్కడికి ఆ లొకేషన్కి వెళ్ళి స్టాంపింగ్ అయ్యి మళ్ళీ మన లొకేషన్కి రావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఓకే అనుకుంటే ఇదైతే గుడ్ ఆప్షనే. సో థర్డ్ రూల్ ఏంటంటే మనకి వీసా షెడ్యూల్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనం వెళ్ళలేకపోతే రీషెడ్యూల్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కదా, అదైతే వన్ టైంకే పెట్టారు ఇప్పుడు. అంటే మనం వీసా షెడ్యూల్ చేసుకున్న తర్వాత మనం ఇన్ కేస్ వెళ్ళలేకపోయాం అనుకోండి, రీషెడ్యూల్ అనేది ఓన్లీ వన్ టైమే చేసుకోవచ్చు. ఒకవేళ అప్పుడు కూడా వెళ్ళలేకపోయాము అంటే మాత్రం ఆ అమౌంట్ వేస్ట్గా పోయినట్టే. సో సెకండ్ టైం వెళ్ళడానికి ఇప్పుడైతే ఆప్షన్ లేదు. సో ఓన్లీ వన్ టైమే మనము వీసా రీషెడ్యూల్ ఆప్షన్ అనేది ఉందన్నమాట ప్రజెంట్. సో ఈ త్రీ చేంజెస్ అయితే డ్రాప్ బాక్స్ ఆప్షన్లో మేజర్గా వచ్చాయి. సో క్విక్గా మీకు ఈ త్రీ చేంజెస్ ఏంటి అనేది ఒకసారి చెప్తాను. సో ఒకటి ఏంటంటే drop box ఫోర్ ఇయర్స్ నుంచి వన్ ఇయర్కి పెట్టేశారు. సెకండ్ వచ్చేసి drop box లొకేషన్, మనం ఆ లొకేషన్కి వెళ్ళకుండా మనం ఉన్న లొకేషన్లోనే డాక్యుమెంట్స్ డ్రాప్ చేసే విధంగా. థర్డ్ వచ్చేసి visa reschedule option only one టైంకే change change చేశారు అన్నట్టు. సో ఈ త్రీ అయితే మేజర్గా వచ్చిన చేంజెస్. సో ఇంతే అండి ఈ వీడియోలో అయితే. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye guys.